సాగర్ తయారు చేసి ఇచ్చిన టాబ్లెట్తో హరితగారి ఆరోగ్యం బాగవ్వదని, అందుకే సాగర్ వీలైనంత త్వరగా అక్కడి నుంచి తప్పించుకోవాలనుకుంటున్నాడని అన్నాడు రాజీవ్. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అదే నిజమని అనిపించింది. కాని రాజీవ్ మాటలు ఈసారి సాగర్కు కోపాన్ని తెప్పించాయి. ఇలాంటి వాళ్లకు మంచి చెప్పడం కూడా వేస్ట్ అని మనసులో అనుకున్న సాగర్ కోపంగా, నా దారి నుండి అడ్డు తప్పుకో అని అన్నాడు. ఎందుకు తప్పుకోవాలి? నేను చెప్పింది నిజమే కదా, అందుకే నీకు కోపం వస్తుంది అని గర్వంగా నవ్వుతూ అన్నాడు రాజీవ్. తాను చాలా తెలివైన వాడినని, కరెక్ట్గా సాగర్ మనసులో ఏముందో కనిపెట్టానని, లేకపోతే అతను తప్పించుకుపోయేవాడని అనుకున్నాడు రాజీవ్. నీతో మాట్లాడుతూ కూర్చొని టైం వేస్ట్ చేసుకోలేను. నీలాంటి వాడితో వాదించే అంత ఖాళీగా నేను లేను. ముందు నువ్వు అడ్డు తప్పుకో అని సీరియస్ ఎక్స్ప్రెషన్తో అన్నాడు సాగర్. ఆ మాటకు రాజీవ్ నవ్వి, సరే సాగర్, అడ్డు తప్పుకుంటాను. కానీ ఇప్పుడు నీ సంగతి బయటపడిపోయింది కాబట్టి నువ్వు మురారిగారి దగ్గరికి వెళ్ళి నీ తప్పును ఒప్పుకో అని చెప్పాడు రాజీవ్. దాంతో సహనం కోల్పోయిన సాగర్, రాజీవ్, నీ చిన్న మెదడు చితికిపోయిందా? అసలు నేను ఇక్కడ్నుంచి పారిపోవాలనుకుంటే నాతో పాటు రమ్మని మురార్ని ఎందుకు పిలుస్తాను అని అడిగాడు. ఆ మాట వినగానే రాజీవ్ కోపంగా, ఏయ్ ఏమన్నావ్ అసలు నిన్ను అంటూ సాగర్ పైకి వెళ్ళబోయాడు. ఏం చేస్తావ్? నువ్వు ఇప్పుడు నాతో పెట్టుకోవాలని చూస్తే ఆ తర్వాత ఏం జరుగుతుందో నేను చెప్పలేను అని కోపంగా చెప్పాడు సాగర్. ఏంటి నువ్వు నన్నే బెదిరిస్తున్నావా? మర్యాదగా నీ తప్పు ఒప్పుకో అని అన్నాడు రాజీవ్. ఆ మాటకు సాగర్ అతన్ని విసుగ్గా చూసి ఎలహె అని అతని పక్క నుండి ముందుకు వెళ్ళబోయాడు. కాని వెంటనే రాజీవ్ సాగర్ చేతిని పట్టుకుని ఆపుతూ, నువ్వెక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి వెళ్ళు, కాని వెళ్లే ముందు మాకు సమాధానం చెప్పి తీరాలి అని అన్నాడు. ఇంతలో రాజీవ్, మీరు సాగర్ బ్రో చేతిని వదిలేయండి, నేను ఒక్కసారి మాత్రమే చెప్తాను, నా కోపం తెప్పించొద్దు అని సీరియస్గా అన్నాడు మురారి. అది కాదు మురారి గారు, ఒకసారి నేను చెప్పేది అంటూ ఏదో చెప్పి కన్విన్స్ చేయబోయాడు రాజీవ్. చెయ్యి వదలండి రాజీవ్, అతని మాటలు పూర్తి కాకుండానే మళ్లీ చెప్పాడు మురారి. దాంతో రాజీవ్ నిరుత్సాహంగా చూసి అయిష్టంగానే సాగర్ చేతిని వదిలి అతని దారికి అడ్డు తప్పుకున్నాడు. సాగర్ వెంటనే టెంటులు ఉన్న బ్యాగులు తీసుకున్నాడు. ఆ తర్వాత కొండపైకి వెళ్లబోతూ వెనక్కి తిరిగి రాజీవ్ వైపు చూసి, నీలాంటి మూర్ఖుడికి మాటలతో చెప్తే ఎప్పటికీ అర్థం కాదని నాకు తెలుసు అని అన్నాడు. నీకెంత ధైర్యం, నాతోనే ఇలా మాట్లాడతావా? ఇప్పుడే నీ సంగతి చెప్తాను అంటూ రాజీవ్ తన స్లీవ్స్ మడతపెట్టి సాగర్ దగ్గరికి పరిగెత్తబోయాడు. ఇంతలో జ్యోతి అతన్ని గట్టిగా పట్టుకొని వెనక్కి లాగి, రాజీవ్ నువ్వేం చేస్తున్నావ్ అని అడిగింది. దాంతో రాజీవ్ కోపంగా, జ్యోతి నువ్వింకా అతనికి సపోర్ట్ చేయాలనుకుంటున్నావా అని అన్నాడు.
చూడు రాజీవ్, నేను నీ మంచి కోసమే చేస్తున్నాను. ఈ క్యాంపింగ్ ట్రిప్ ఏర్పాటు చేయడంలో మీ ఫ్యామిలీ కూడా ఇన్వాల్వ్ అయింది. కాబట్టి ఇప్పుడు నువ్వు సాగర్తో పోరాడితే ఇది ఒక పెద్ద గందరగోళంగా మారిపోతుంది. మీ ఫ్యామిలీ పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. ఇదంతా నీకు అవసరమా? నువ్వు ఇదే కావాలనుకుంటున్నావా? ఆ మాటలకు రాజీవ్ ఏం సమాధానం చెప్పలేనట్లుగా మౌనంగా ఉండి కొండపైకి వెళ్తున్న సాగర్ వైపు కోపంగా చూశాడు. మురారి తన భార్య హరితను ఎత్తుకుని సాగర్ వెనుకే నడిచాడు. శ్రావ్య కూడా అతనితో పాటు వెళ్ళింది. అందరూ కొండపైకి చేరుకున్న తర్వాత, మురారి, మనం త్వరగా టెంట్ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది, ఇంకాసేపట్లో వర్షం పడుతుంది అన్నాడు సాగర్. సరే, ఇద్దరం కలిసి టెంట్ వేద్దాం అన్నాడు మురారి. అప్పుడు సాగర్ అఖిల వైపు చూసి, అఖిల, కాసేపు హరితగారిని చూసుకో, మేం టెంట్ వేస్తాం అని చెప్పాడు. అఖిల సరే అనడంతో హరితను పక్కనే పడుకోబెట్టి సాగర్తో కలిసి టెంట్ వేయడం మొదలుపెట్టాడు మురారి. పది నిమిషాలు గడిచేటప్పటికీ కొండపై ఎత్తుగా ఉన్న ప్రదేశంలో మురారి సహాయంతో టెంట్లు వేశాడు సాగర్. ఇంతలో హరిత మెల్లగా కళ్ళు తెరిచింది. అది చూసిన అఖిల సంతోషంతో, సాగర్, మురారిగారు, హరితగారు స్పృహలోకి వచ్చారు అని పెద్దగా అరిచింది. ఆ మాట వినగానే మురారి పరిగెత్తుకుంటూ తన భార్య దగ్గరికి వెళ్లి ఆమెను దగ్గరికి తీసుకుని, హరిత, ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగాడు. మురారి, నాకేమైంది అయోమయంగా చూస్తూ అడిగింది హరిత. అప్పుడు మురారి బాధగా ముఖం పెట్టి, ఇదంతా నా వల్లే జరిగింది హరిత, అంతా నా తప్పే. నేను నీకోసం తీసుకొచ్చిన అడవి పళ్ళలో విషముంది, కానీ ఆ విషయం నాకు తెలియదు. అదృష్టవశాత్తు సాగర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి అతను నిన్ను రక్షించాడు అంటూ భయంగా తన భార్యను కౌగిలించుకున్నాడు. వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న దృశ్యాన్ని చూసిన అఖిల కళ్ళు దూరంగా ఉన్న సాగర్ వైపు తిరిగాయి. అక్కడ సాగర్ అడవిలో దొరికిన తీగలు గడ్డితో టెంట్లను గట్టిగా కడుతూ శ్రద్ధగా పనిచేస్తూ కనిపించాడు. ఇంతలో హఠాత్తుగా ఆకాశంలో మెరుపు మెరిసింది. ఆ తర్వాత ఉరుములు కూడా వినిపించాయి. వెంటనే గాలి కూడా ఉధృతంగా మారిపోయింది. అదంతా చూసిన శ్రావ్య కంగారుగా చుట్టూ చూస్తూ, నిజంగానే వర్షం కురవబోతుందా అని అంది. అవును అంటూ మురారి దూరంగా ఉన్న సాగర్ వైపు చూసి, సాగర్ గారు, మీరు చెప్పింది నిజమే, వర్షం పడుతుంది అని అన్నాడు. సాగర్ వెంటనే అక్కడి నుంచి పైకి లేచి, సరే సరే, ముందు మీరు గుడారంలోకి రండి, హరిత గారిని తీసుకుని మీరు మీ టెంట్లోకి వెళ్ళండి, నేను అఖిల శ్రావ్య గారితో మరో టెంట్లోకి వెళ్తాను అని చెప్పాడు. కాసేపటికి ఐదుగురు రెండు గ్రూపులుగా విడిపోయి తమ గుడారాల్లోకి వెళ్లిపోయారు. వాళ్ళు లోపలికి వెళ్ళగానే బయట వాతావరణం ఉధృతంగా మారిపోయింది. శ్రావ్య కూడా తమ టెంట్లోనే ఉండిపోవడంతో అఖిల చిన్నగా సాగర్ వైపు చూసి, సాగర్, మనం ఐదుగురం ఉన్నప్పుడు నువ్వు రెండు టెంట్లు మాత్రమే ఎందుకు తీసుకొచ్చావు అని అడిగింది. ఎందుకంటే నాకు రెండు చేతులు మాత్రమే ఉన్నాయి. అయినా ఇప్పుడు ఏమైంది, నీకు ఎన్ని టెంట్లు కావాలి అని నవ్వుతూ అడిగాడు సాగర్. ఆ మాటకు అఖిల సమాధానం చెప్పకుండా తల పక్కకు తిప్పుకుంది. అప్పుడు హఠాత్తుగా ఉరుము శబ్దం రావడంతో అఖిల ఇంకా శ్రావ్య భయంతో ఉలికిపడ్డారు. ఈ తుఫాను నేను ఊహించిన దానికంటే చాలా ఎక్కువగానే ఉండేలా అనిపిస్తుంది అన్నాడు సాగర్. అప్పుడు శ్రావ్య, సాగర్ గారు, నాకొక విషయం అర్థం కాలేదు. అసలు వర్షం పడుతుందని మీరు ముందే ఎలా ఊహించారు అని ఇంట్రెస్టింగ్గా అడిగింది. ఆ ప్రశ్నకు సాగర్ చిన్నగా నవ్వి, ఎందుకంటే నాకు ఆస్ట్రానమీ, జాగ్రఫీ రెండూ తెలుసు కాబట్టి అని అన్నాడు. ఆ మాట విని శ్రావ్యతో పాటు అఖిల కూడా ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి అతని వైపు చూసింది. కాసేపటి వరకు ఆ గుడారంలో కేవలం నిశ్శబ్దం మాత్రమే ఉంది. ముగ్గురు ఏం మాట్లాడాలో తెలియక బయట కురుస్తున్న వర్షం శబ్దాన్ని వింటూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఆ తర్వాత కాసేపటికి సాగర్ ఆవలిస్తూ, మీ ఇద్దరు కావాలంటే మాట్లాడుకోండి, నాకు అలసటగా ఉంది, నేను రెస్ట్ తీసుకుంటాను అంటూ కాళ్ళు బార్లా చాపి టెంట్లో పడుకోబోయాడు. అఖిల వెంటనే షర్ట్ పట్టుకొని లాగి, సాగర్ నువ్వేం చేస్తున్నావ్, ఇక్కడే పడుకుంటావా అని చిన్నగా అంది. ఆ మాటకు సాగర్ అయోమయంగా చూసి, మరెక్కడ పడుకోమంటావ్, బయట వర్షం పడుతుంది కదా అని అడిగాడు. ఆ మాటకు అఖిల చిన్నగా, వర్షం పడుతుందా లేదా అని కాదు, శ్రావ్యగారు ఈ టెంట్లో ఉన్నారు, ఆమె ముందు నువ్విలా పడుకుంటే ఇబ్బందిగా ఉండదా అని అతనికి మాత్రమే వినిపించేలా గొనిగింది. సాగర్ నవ్వి, మరేం చేయమంటావ్, బయట వర్షం పడుతుంది, ఇప్పుడు నేను బయటకు వెళ్ళి నిద్రపోలేను కదా, అయినా నువ్వు ఎక్కువగా ఆలోచించకు, శ్రావ్యగారు సెన్సిబిలిటీ ఉన్న వ్యక్తి, ఆమె అర్థం చేసుకోగలరు అని అన్నాడు. ఆ మాట వినగానే అఖిల ఇంకేం మాట్లాడలేకపోయింది. కాని ఆమె మనసులో హఠాత్తుగా ఏదో ఒక అసౌకర్యంగా అనిపించింది. ఆ తర్వాత చాలాసేపు ముగ్గురు నిశ్శబ్దంగా ఉండిపోయారు. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.